Hello friends, welcome to నా స్టైల్ వంటకాలు. ఇవాల్టి రెసిపీలో వచ్చేసి మామిడికాయ ముక్కలతోటి పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది ఒక నెల వరకు ఖచ్చితంగా నిల్వ ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా నేను చెప్పే కొలతలతోటి పర్ఫెక్ట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటో చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మనం మామిడికాయల్ని చక్కగా ఇలా చిన్న చిన్నగా తురుముకున్న మామిడికాయల్ని కొలత తీసుకొని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. నేను దీన్ని రెండు మూడు సార్లు కడిగేసి తూ వాటర్ లేకుండా తూడ్చేసేసుకొని ఇలా పీసెస్లా కట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వాటర్ మాత్రం అస్సలు అంటకుండా ఉండేలాగా చూసుకోవాలి. అలా అయితే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. పీసెస్ కూడా కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత దీంట్లోకి సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను రెండు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక త్రీ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్త కారం, మనం ఈ సీజన్లో కారం కూడా వస్తుంది కదా, ఆ కొత్త కారాన్ని కూడా యాడ్ చేసామనుకోండి మామిడికాయ పచ్చడి టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది, కలర్ కూడా చాలా బాగుంటుంది. ఈ కారాన్ని కూడా ఒక four five tablespoon add చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ మెంతు పౌడర్, హాఫ్ టీ స్పూన్ ఆవపిండి వేసుకోవాలన్నమాట. రెండు మిక్సీ పట్టేసుకొని చక్కగా సపరేట్ సపరేట్గా యాడ్ చేసేసుకోవాలి. రెండు ఈక్వల్గా తీసుకోవాలి, ఆవపిండి మెంతుపిండి. ఇలా వేసుకున్న తర్వాత చక్కగా ఈ ముక్కలకి కారం ఉప్పు పట్టేలాగా ఈ విధంగా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత స్టవ్ పై ఒక బాండి పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యూజ్ చేస్తున్నాను. పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువగానే ఆయిల్ అనేది మనకి పడుతుంది. ఇలా ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక వన్ టీ స్పూన్ వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు చిటపట అన్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని ఇలా తుంచుకొని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొంచెం ఇంగువ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లార్చుకోవాలన్నమాట. అలా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మ్యాంగో ముక్కలల్లో చక్కగా ఈ ఆయిల్ అంతా వేసేసుకొని చక్కగా పీసెస్కి మొత్తం పట్టేలాగా ఆయిల్ని కలిపేసుకోవాలి. ఈ విధంగా కారం ఉప్పు ఇవన్నీ కలిసేలాగా పచ్చడి మొత్తాన్ని కలుపుకోవాలి. మనం కలిపే విధానంలో కూడా ఉంటుందన్నమాట. కింది వరకు కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న పచ్చడిని ఒక రోజు వరకు మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక రోజు తర్వాత దీన్ని చక్కగా ఒక గ్లాస్ కంటైనర్లో కానీ ప్లాస్టిక్ దాంట్లో కానీ స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చక్కగా నెల వరకు ఇది నిల్వ ఉంటుంది. పెరుగన్నంలో కానీ మనకి ఫస్ట్ ఫస్ట్ పప్పులో కానీ అన్నం తినేటప్పుడు నెయ్యిలో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఇలా పక్కన పెట్టేసుకొని ఇరవై నాలుగు గంటల తర్వాత నేను ప్లాస్టిక్ కంటైనర్లో ఈ విధంగా స్టోర్ చేసేసుకున్నాను. చూసారు కదా, చక్కగా ఆయిల్ అంతా ఈ విధంగా వచ్చేసింది. ముక్క కూడా మనకి మెత్త పడకుండా గట్టిగా చాలా బాగుంటుందన్నమాట.
ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు. చాలామంది పెద్దవాళ్ళపై డిపెండ్ అయి ఉంటారు. అలా కాకుండా మనకు తినాలనిపిస్తే ఒక రెండు మూడు మామిడికాయలు తెచ్చేసుకొని ఇలా ట్రై చేసి చూడండి. తర్వాత పెద్ద మోతాదులో పెట్టేసుకోవచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, మామిడికాయ పచ్చడి ఎంత సింపుల్గా పెట్టేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. Thank you for watching friends.